హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యబామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సత్య వాళ్ళ మామయ్య అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మహదేవయ్య, నేను చిన్నగాడి కన్న తండ్రిని కాదు అన్న నిజాన్ని నీకు నువ్వే గొయ్యి తీసి పాతిపెట్టు అని అంటూ ఉంటాడు కోపంగా. ఆ మాటలకి సత్య అయితే వాళ్ళ మామయ్యని కోపంగా చూస్తూ ఉంటుంది. సత్యకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఒక అతను హాస్పిటల్ నుంచి అందులో పనిచేసే వ్యక్తి సత్యకి కాల్ చేసి, మీరు వెరిఫై చేసిన డెలివరీ అయిన టైంలో ఇక్కడ ఒక నర్సు పనిచేస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఆ పనిచేసిన నర్సు అడ్రస్ అయితే నాకు తెలిసింది అని చెప్తూ ఉంటాడు ఆమెతో. ఆ మాటలకైతే సత్య ఆనందపడుతూ ఉంటుంది. వెళ్ళి వెరిఫై చేస్తే మీకు కావాల్సిన వివరాలు దొరకచ్చు అని చెప్తూ ఉంటాడు. వెంటనే సత్య మహదేవయ్య గారి దగ్గరికి వెళ్ళి, మీకు గెలుపు ఇచ్చిన సంతోషానికి ఆయుష్ చాలా తక్కువ, మరికొద్ది గంటల్లో ఆ సంతోషాన్ని దేవుడు తిరిగి లాక్కోబోతున్నాడు అని చెప్తూ ఉంటుంది. మహదేవయ్య అలా షాక్ అయి నిల్చొని ఉంటాడు. నిజం తగలబడలేదు అంటుంది సత్య. ఆ మాటలకైతే మహాదేవయ్య ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏమైంది, ఏంటి, ఏమంటుంది సత్య, మళ్ళీ ఏదైనా ప్లాన్ వేసిందా, సత్యకి ఏదైనా నిజం తెలిసిందా అని తన మనసులో అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.